ఏపీలో సంక్షేమం పేరుతో గాలి మాటలతో పరిపాలన జరుగుతోందని విమర్శించారు బీజేపీ జాతీయ కార్యదర్శి సత్యకుమార్. రాష్ట్రంలో గుంతల రోడ్లపై మట్టి పోసిన పాపాన పోలేదని ఆరోపించారు. రాష్ట్రంలో పంటలు ఎండిపోతుంటే మంత్రులు ట్వీట్లకే పరిమితమయ్యారని అన్నారు. క్రీడా స్థలాలు, స్టేడియంలు అభివృద్ధి చేయకుండా ఆడుదాం ఆంధ్ర అని మోసం చేస్తున్నారని సత్యకుమార్ మండిపడ్డారు.
ఇవాళ దురదృష్టకరమైన విషయం ఏంటంటే, దేశంలో అన్ని రాష్ట్రాలు అభివృద్ధిలో ముందుకు పోతూ ఉంటే, సంక్షేమ ఫలాలు పేదలకు అందేలాగా ప్రయత్నం చేస్తూ ఉంటే, ఈ రాష్ట్రంలో మాత్రం సంక్షేమం పేరుతో మాయమాటలు చెప్తూ అభివృద్ధిని పూర్తిగా గాలికి వదిలేసి గాలి మాటలు మాట్లాడుతూ పరిపాలన చేస్తున్నారు. పరిపాలన అనేది పూర్తిగా దైవాధీనంలాగా ఉంది. ఎక్కడ కూడా పరిపాలన మీద దృష్టి కేంద్రీకరించిన పరి పరిస్థితులు మనకు కనిపించట్లే. ఎక్కడ ఎందుకు ఒక్క సాగునీటి ప్రాజెక్టు మీద ఒక పైసా విధించలేదు. ఇంకా అభివృద్ధి మీకు చెప్పనవసరం లే. రహదారుల పరిస్థితి ఎలా ఉందో, ఒక్క అంగుళం కొత్త రోడ్డు నిర్మించకపోగా ఏర్పడిన గుంతల్లో మట్టి పోసే పరిస్థితి కూడా రాష్ట్రంలో ఉంది.